నా పేరు కొల్లపు కామేశ్వరరావు, బిఎస్పి నియోజకవర్గ కన్వీనర్ని. అంబేద్కర్ ఆశయాలతో మన ఎస్సీ బీసీలు ఎక్కడ సమస్య వచ్చినా ముందుంటాను. నా చిన్నప్పటి నుంచి ఇదే భావాలు. జ్యోతిరావు పూలే 11/4/1827లో జన్మించారు. ఆ మహానుభావుడు బ్రాహ్మణులతో చాలా పోరాటం చేశాడు. మన పోరాటం చేసి బ్రాహ్మణులు కాదని పెళ్ళిళ్ళు చేసిన రోజులు ఉన్నాయని ఆ మహాతల్లి జ్యోతిరావు పూలే, సావిత్రి పూలే పాదాలకే నమస్కరించుకోవాలి. మన దేవుళ్ళు ఎవరంటే వాళ్ళే, గౌతమ బుద్ధుడు, అంబేద్కరు, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. ఒక రోజున బ్రాహ్మణులు స్నేహితుడితో, బ్రాహ్మణులకి జ్యోతిరావు పూలే స్నేహితుడు, ఆ స్నేహితుడు కాబట్టి ఒకరోజు పెళ్ళి జరుగుతుంది. పెళ్ళి జరుగుతుంటే మన జ్యోతిరావు పూలేని ఫ్రెండ్ కాబట్టి పిలిచారు.